హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు మన కిచెన్లో చూపించబోయే స్పెషల్ రెసిపీ వచ్చి శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణునికి ప్రీతికరమైనటువంటి అటుకులతో అలాగే బెల్లంతో మంచి కమ్మగా ఉండే విధంగా లడ్డు అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. మరి ఈ లడ్డు అనేది చాలా కమ్మగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే విధంగా ఉంటాయి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా 10-15 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ అటుకుల లడ్డు రెసిపీని ఎలా తయారు చేయాలో స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో చూసేయండి. అటుకుల లడ్డు రెసిపీ కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులో ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పు పలుకులు వేసుకుని జీడిపప్పుని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఏ డ్రై ఫ్రూట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, బాదం, కిస్మిస్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత సైడ్కి పెట్టేసుకుని ఇదే ప్యాన్లో ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి వేసుకుని పచ్చి కొబ్బరిని కూడా మనము బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నేతిలో ఫ్రై చేసుకుని కొబ్బరి అనేది లడ్డు ప్రిపేర్ చేస్తే లడ్డు అనేది టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చాలా కమ్మని రుచి అయితే వస్తుంది. ఇదే ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి కానీ డెసికేటెడ్ కొబ్బరి అనేది సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది, అదైనా యూజ్ చేసుకోవచ్చు. మనకి కొబ్బరి కూడా ఫ్రై అయిన తర్వాత సైడ్కి పెట్టేసుకుని మళ్ళీ అదే ప్యాన్లో నెయ్యి అనేది ఏమీ వేయకుండా డ్రై అటుకులని 1 కప్ వరకు ఒక 200 నుంచి 250 గ్రామ్స్ వరకు అటుకుల్ని వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అటుకులు అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం చేతితో చెక్ చేసుకుంటే క్రిస్పీ అనేది ఇలా అటుకులు అనేది విరిగిపోతాయి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వేగినట్టు. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి అటుకుల్ని మనం కంప్లీట్గా కూల్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. అటుకులు అనేది మనం మంచి లడ్డూకి మందపాటి అటుకులు అనేది తీసుకోవాలి. పలుచని అటుకులు అనేది అంత రుచి అనేది ఉండదు. ఇలా మనం అటుకుల్ని కంప్లీట్గా కూల్ చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పౌడర్ అయితే గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం రవ్వ రవ్వలా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పౌడర్తో గ్రైండ్ చేసుకుంటే మనము లడ్డు తినేటప్పుడు మొత్తం నోటికి అంటుకుంటుంది, టేస్ట్ అనేది అంత మంచిగా రుచి అనేది ఉండదు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ పొడిని మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుని అలాగే వేయించి పెట్టుకున్నటువంటి కొబ్బరిని 1 కప్ అటుకులకి ఒక హాఫ్ కప్ వరకు బెల్లం తురుమైతే వేసుకున్నాను. బెల్లాన్ని పొడి చేసుకుని అలాగే 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోండి. మీరు బెల్లం ప్లేస్లో చక్కెర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం హెల్తీగా బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మొత్తాన్ని మనం లడ్డూ చేయడానికి వీలుగా ఉండే విధంగా నెయ్యి అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. మీకు నెయ్యి అనేది ఎక్కువ తినని వారు, ఇష్టపడిన వారు పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కాచి చల్లార్చినటువంటి పాలు అనేది యాడ్ చేసుకోవాలి. పాలు అనేది ఇంతే మెజర్మెంట్తో ఇంతే క్వాంటిటీలో యాడ్ చేయాలని ఏమీ లేదు. 1 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటూ మనకు లడ్డూ చేయడానికి వీలుగా ఉండే విధంగా చూసుకుంటూ చెక్ చేసుకుంటూ పాలు అనేది యాడ్ చేసుకోవాలి. నెయ్యి అయినా అదే విధంగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం నెయ్యిని యాడ్ చేశాను. ఇప్పుడు మొత్తానికి ఇలా లడ్డు చేతితో ప్రెస్ చేసుకుంటే మనకి తెలిసిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకుని చిన్న చిన్నగా నచ్చిన సైజులో లడ్డూలు అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి లడ్డూల్ని మనము ఏదైనా గాలి చొరబడినటువంటి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఇలా బెల్లం అనేది యూజ్ చేయడం వల్ల మనకి ఐరన్ అనేది పుష్కలంగా కూడా లభిస్తుంది. ఎంతో ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయి అటుకుల లడ్డూలు అనేవి. మరి ఎంతో కమ్మని రుచితో టేస్టీగా ఉండే విధంగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునేటువంటి అటుకుల లడ్డు రెసిపీని ఎలా తయారు చేయాలో చూసారు కదా. మరి ఈ శ్రీకృష్ణ జన్మాష్టమికి మీరు కూడా మీ ఇంట్లో ఈ లడ్డూల ప్రసాదాన్ని ప్రిపేర్ చేసి ఆ దేవునికి నివేదన చేసుకోండి. మరి ఎంతో కమ్మని రుచితో ఉండే విధంగా అటుకుల లడ్డూల రెసిపీని ఎలా తయారు చేయాలో చూసారు కదా. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక్కసారి లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్.